విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేతే సర్వవిఘ్నోపశాంతయే. అగజనన పద్మార్కం గజనన మానసం అనేకదంతం భక్తానం ఏకదంతం ఉపాస్మహే.
Sir, attendance.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ Narayani నమోస్తుతే, నారాయణి నమోస్తుతే.
Jyothi madam give some papers to new.
ఎదురు చూస్తుండగా, మావి చిగురు సయ్యాటలాడుతుండగా, కోయిలమ్మ స్వాగత వచనాలతో రాగాలు తీస్తుండగా, మధురమైన మల్లెలు పుంచి చూస్తుండగా, నేడు శోభకృత నామ సంవత్సరానికి వీడుకోలు చెబుతూ రేపు శ్రీ క్రోధి నామ ఉగాది నడిచి రావడానికి సిద్ధంగా ఉంది. ఈ సందర్భంగా మన పాఠశాలలో ఏర్పాటు చేసిన ప్రత్యేక కార్యక్రమానికి అందరికీ స్వాగతం, శుభ స్వాగతం.
హిందువులు అత్యంత ఇష్టంగా జరుపుకునే తొలి పండుగ ఉగాది. ఉగాదితోనే మన తెలుగువారి పండుగలు మొదలవుతాయని బలంగా నమ్ముతారు. ఈ పండుగను మహారాష్ట్రలో గుడిపాడ్వా, కేరళలో విష, తమిళనాడులో పుత్తాండు, సిక్కులు వైశాఖి, బెంగాలీలు పోమ్లా బైశాఖ్ పేరుతో జరుపుకుంటారు. ఉగా అంటే నక్షత్ర గమనం, ఆది అంటే మొదలు అని అర్థం. అంటే ఈ సృష్టి నక్షత్ర గమనం మొదలైన రోజు ఉగాది. ఈ రోజునే బ్రహ్మ సృష్టిని సృష్టించాడని ప్రభవనామ ఉగాదితో బ్రహ్మ సంకల్పం మొదలై నేటికి కొనసాగుతుందని విశ్వాసం. నేడు ఇష్టదేవతలను పూజించిన తరువాత షడ్రుచుల ఉగాది పచ్చడిని దేవుడికి నైవేద్యంగా సమర్పించి రానున్న రోజుల్లో మంచి చెడులను తెలుసుకొనుటకు పంచాంగ శ్రవణం చేస్తారు.
ఉగాది పచ్చడి షడ్రుచుల సమ్మేళనం. ఇది తీపి, పులుపు, ఉప్పు, కారం, చేదు, వగరు అనే ఆరు విభిన్న రుచులను కలిగి ఉంటుంది. ఈ ఆరు రుచులు వరుసగా ఆనందం, విచారం, కోపం, అసహ్యం, భయం, ఆశ్చర్యం కలగాల్సిందే జీవితం అనే సందేశాన్ని ఇస్తాయి. దీనికోసం చెరుకు, మామిడికాయలు, వేప పువ్వు, చింతపండు, ఉప్పు, కారం, బెల్లం వాడతారు. ఉగాది పచ్చడికి ఆయుర్వేద శాస్త్రంలో నింబకుసుమ భక్షణం అని పేరు ఉంది. ఋతు మార్పుల కారణంగా వచ్చే ఆరోగ్య సమస్యలను హరించే ఔషధంగా ఉగాది పచ్చడి పనిచేస్తుంది.
ద్వాదశి రాశుల ఫలితాలు ఎలా ఉంటాయో తెలుసుకుందామా? మేషరాశి వారికి ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం నాలుగు, అవమానం మూడు. వృషభ రాశి వారికి ఆదాయం రెండు, వ్యయం ఎనిమిది, రాజపూజ్యం పది, అవమానం మూడు. మిథున రాశి వారికి ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజపూజ్యం మూడు, అవమానం ఆరు. కర్కాటక రాశి వారికి ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, రాజపూజ్యం ఆరు, అవమానం ఆరు. సింహరాశి వారికి ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం రెండు, అవమానం రెండు. కన్యారాశి వారికి ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజపూజ్యం రెండు, అవమానం రెండు. తులారాశి వారికి ఆదాయం రెండు, వ్యయం ఎనిమిది, రాజపూజ్యం ఒకటి, అవమానం ఐదు. విష వృశ్చిక రాశి వారికి ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం నాలుగు, అవమానం ఐదు. ధనుసు.